శ్రేష్ఠ ఆయుర్వేదిక్ వెల్నెస్ వారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్వేత. సో నేను ఒక alternate health practitioner and holistic healer. I'm basically from Karnataka. So నా తెలుగులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే ప్లీజ్ ఫర్గివ్ మీ. నేను తిరుపతికి వచ్చింది ట్వంటీ ట్వంటీలో. జస్ట్ ఒక త్రీ మంత్స్ ఇక్కడ ఉండి వెళ్ళిపోదాము అని వచ్చాను. టెంపుల్స్ అన్నీ ఉన్నాయి కదా, సో చూసుకొని వెళ్ళిపోదామని వచ్చాను. సో సడన్గా కరోనా వచ్చింది. అప్పుడు నేను ఫ్రీ యోగా నేర్పించడం ఇవన్నీ స్టార్ట్ చేశాను అనమాట. నేను అపార్ట్మెంట్లో ఉన్న అపార్ట్మెంట్లో ఫ్రీగా యోగా నేర్పించడం, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి నేను మెడిసిన్స్ చేసి ఇవ్వడం, ఇదంతా స్టార్ట్ చేశాను. సో అది వాళ్ళకి తగ్గి త్రీ మంత్స్లో రివర్స్ అయిపోయి వాళ్ళు మళ్ళీ నన్ను కాంటాక్ట్ అయ్యి అలానే మౌత్ స్ప్రెడ్ అయ్యి నాకు ఒక క్లయింట్ బేస్ అనేది పెరిగింది తిరుపతిలో. సో అప్పటి నుంచి నేను ఇక్కడ మెడిసిన్స్ ఇవ్వడము అండ్ హెల్త్ గురించి గైడ్ చేయడము, సో వాళ్ళ డైలీ రొటీన్స్లో వాళ్ళు ఏదైతే చేస్తున్నారో ఫుడ్ ఇంటేక్ కానీ ఎక్సర్సైజ్ చేయడం కానీ. So basically I work on women wellbeing. నేనేం నమ్ముతానంటే ఒక విమెన్ స్ట్రాంగ్గా ఉంటే ఇంట్లో మొత్తం ఫ్యామిలీ స్ట్రాంగ్గా ఉంటుంది అని నా belief. So first women should be healthy, mentally physically స్ట్రాంగ్గా ఉండాలి. అప్పుడే ఫ్యామిలీ అంతా, కిడ్స్ కూడా, హస్బెండ్ కానీ ఇన్లాస్ అయినా పేరెంట్స్ అయినా ఎవరైనా హెల్దీ అండ్ హ్యాపీగా ఉంటారని I believe that. So అందుకే ఆ కాన్సెప్ట్ మీద I started working on women wellbeing. So వాళ్ళ వాళ్ళు వర్కింగ్ ఉండని, వాళ్ళు హోమ్ మేకర్ ఉండని, వాళ్ళ మైండ్ సెట్ ఎలా మారుతుంది. Because ఇంట్లోనే ఉండి ఓన్లీ ఇంటి వరకు హోమ్ మేకర్స్ ఉన్న వాళ్ళ మైండ్ సెట్ ఒకలాగా ఉంటుంది. అండ్ బయటికి వెళ్ళి వర్క్ చేసి వచ్చి బయట వర్క్స్ని ఇంటిని బ్యాలెన్స్ చేసే వాళ్ళ విమెన్ మైండ్ సెట్ ఒకలాగా ఉంటుంది. సో వాళ్ళకి నేనేది హెల్ప్ చేయగలనో అది నేను చేస్తున్నాను as of now. Because by default ఒక విమెన్ మదర్ నేచర్ ఉంటుంది విమెన్కి. సో సిస్టర్గా మేము బ్రదర్స్కి కేర్ చూపిస్తాము, ఫ్రెండ్స్కి కేర్ చూపిస్తాము, నాన్నని బాగా చూసుకుంటాము, కిడ్స్ని బాగా చూసుకుంటాము, అందరినీ బాగా చూసుకుంటాం. ఒకటి మనల్ని మనం బాగా చూసుకోవడం తప్ప. సో ఎప్పుడు మనల్ని మనం చూసుకోవడానికి మాకు రీజన్స్ ఉంటాయి. టైం దొరకదు, ఓపిక ఉండదు, పిల్లలకి చేసి పెట్టాలి, హస్బెండ్ వస్తున్నారు అని చాలా రీజన్స్ చెప్తాం. సో మాకు నచ్చింది మేము చేసుకొని తినడానికి మాత్రం వంద రీజన్స్ చెప్తాం. అదే బాగాలేకపోయినప్పుడు పిల్లలు వచ్చి ఏమైనా చేసి పెట్టవా, నాకు ఇది తినాలని ఉంది అంటే ఎక్కడ లేని ఎనర్జీ అంతా వచ్చేస్తుంది. సో అందుకే నేనేం చేస్తున్నాను అంటే వాళ్ళని వాళ్ళ గురించి కూడా హెల్త్ are mentally వాళ్ళకి నచ్చింది కూడా డేలో కాకపోయినా ఒక వారంలో అప్పుడప్పుడు వాళ్ళకి నచ్చింది కూడా వాళ్ళు చేసుకుంటూ, సో అందరికీ చేసి పెట్టాక మిగిలిపోయిన టైంలోనే కొంచెం ఎక్స్ట్రా ఎఫర్ట్స్ పెట్టుకొని వాళ్ళు కూడా నచ్చింది చేసుకుంటుంటే అప్పుడు ఇంకా బాగా చూసుకుంటారు కదా పిల్లల్ని. ఆ ఒక్క చిన్న కాన్సెప్ట్ మర్చిపోతారు అందరూ. సో మేము ఎంత స్ట్రాంగ్ ఉంటే మనతో ఉన్న వాళ్ళు అంత బాగుంటారు అనేది మేము మర్చిపోయి ఎంతసేపు మాకైనంత వరకు మేము చేసి పెట్టాలి, చూసుకోవాలి అనే దాంట్లోనే ఉంటాం.
కాబట్టి వాళ్ళకి నేను గైడ్ చేస్తాను, ఒక విమెన్ ఎలా ఉండాలి, వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉండాలి. That doesn't mean మీరు అన్నీ వదిలేసి మిమ్మల్ని మీరు మాత్రమే చూసుకోవాలి అని చెప్పను నేను. అందరినీ చూసుకోవడానికి మనకి ఏదైతే స్ట్రెంగ్త్ కావాలో అది మేము ఎక్కడి నుంచి తెచ్చుకోవాలి, మనల్ని మనం ఎలా ప్యాంపర్ చేసుకోవాలి, ఒక మదర్ నేచర్ ఉన్న మమ్మల్ని మేము ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, మా ఎనర్జీస్ ఎంత స్ట్రాంగ్ ఉంటే మేము ఎలాగ ఫ్యామిలీని స్ట్రాంగ్ చేసుకోగలుగుతాము, అది నేను గైడ్ చేస్తాను వాళ్ళకి. సో ఆ కాన్సెప్ట్స్ మీద నేను సోషల్ ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తాను. ర్యాండమ్గా పార్క్స్కి వెళ్ళిపోయి కిట్టి పార్టీస్ అని పెట్టి విమెన్ కిడ్స్తో వచ్చిన లేడీస్కి కాంపిటీషన్స్ పెట్టి జస్ట్ గేమ్స్ లాగా ఫన్కి గేమ్స్ పెట్టేసి మన ప్రోడక్ట్స్ని నేను స్పాన్సర్ చేసి సో వాళ్ళని ఎంకరేజ్ చేస్తాను. ఇలాంటివన్నీ కూడా నా యాక్టివిటీస్. సో ప్రొఫెషనల్లీ నేను ఆయుర్వేదగా వాళ్ళ ఆయుర్వేదికలీ వాళ్ళు ఎలాగ హెల్దీ లైఫ్ లీడ్ చేయొచ్చో అవన్నీ కూడా నేను గైడ్ చేస్తాను. సో ఇవన్నీ నా వర్క్ లైఫ్. అండ్ దీని సెగ్మెంట్గా నేను కస్టమైజ్డ్గా skin essentials, hair essentials and wellness products కూడా చేయడం స్టార్ట్ చేశాను మెల్లగా. సో అది కాస్త నా ఇంకో స్ట్రీమ్ లైన్ అయ్యింది. సో నేను ఇప్పుడు జనరల్గా ఎవరైనా కిడ్స్ నుంచి, కిడ్స్ టూ ఇయర్స్ నుంచి ఎంత ఏజ్ వరకు వాడగలిగే మనం రోజు డైలీ ఎసెన్షియల్స్ ఉంటాయి కదా, టూత్ పౌడర్ నుంచి bath powder, hair oil, shampoo, ఈ రెగ్యులర్గా వాడేవే అవి నేను న్యాచురల్గా తయారు చేస్తాను విత్ నో కెమికల్స్. సో ఎన్విరాన్మెంట్కి మనకు ఏమీ హార్మ్ లేకుండా స్కిన్కి కానీ హెయిర్కి కానీ హార్మ్లెస్గా ఉండడానికి నేను తయారు చేసి వాళ్ళకి ఇస్తాను. సో అది ఒక సెగ్మెంట్. దీంతో వచ్చేసి and I'm very very thankful for this opportunity actually. So ఎందుకంటే నేను తిరుపతి బేస్ కాదు, ఇక్కడ నాకెవరు తెలీదు నేను వచ్చినప్పుడు. సో ఇప్పుడు నాకు త్రీ హండ్రెడ్ ప్లస్ క్లయింట్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా మౌత్ స్ప్రెడ్ వల్ల వచ్చిన వాళ్ళే. నా ప్రోడక్ట్స్ వాడి, నా మెడిసిన్స్ వాడి వాళ్ళకి నచ్చి వాళ్ళు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీని రెఫర్ చేసి వాళ్ళు వచ్చిన వాళ్ళే. అండ్ ఇలాంటి ప్లాట్ఫామ్స్ దొరకడం వల్ల, నాబార్డ్ వాళ్ళు ఇలా ఆర్గనైజ్ చేసి మనలాంటి వాళ్ళకి ఛాన్స్ ఇవ్వడం వల్ల ఇంకా లైమ్ లైట్లోకి వస్తాం. సో జనాలకు తెలుస్తుంది ఏం జరుగుతుంది తిరుపతిలో అని. చాలామందికి తెలీదు ఇలాంటివి ఉన్నాయి తిరుపతిలో, హీలింగ్ సెంటర్స్ ఉన్నాయి అని. సో ఇలాంటి ఆర్గనైజేషన్స్ వల్ల మేము వచ్చి ఇలాగా మేమేం చేసుకుంటున్నాం, మాకు ఒక ప్లాట్ఫామ్ దొరుకుతుంది మేము మా వర్క్ని డిస్ప్లే చేసుకోవడానికి, వర్క్ని అందరికీ చెప్పుకోవడానికి ఇది ఒక ఛాన్స్ మాకు. So I'm very very thankful for that. And ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా, హెల్త్ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. నాకు ఒక విమెన్ వెల్ బీయింగ్ సెంటర్ ఉంది, క్లినిక్ ఉంది, ఆయుర్వేదిక్ క్లినిక్, అది లక్ష్మీపురం సర్కిల్లో ఉంది. Otherwise we have a store outlet ఉంది మాకు. మా ప్రోడక్ట్స్ అన్నీ శిల్పారామంలో దొరుకుతాయి, అక్కడ ఒక అవుట్లెట్ ఉంది. So everyday evening five thirty to eight thirty open ఉంటుంది. అక్కడైనా మీరు విజిట్ చేసి మా ప్రోడక్ట్స్ని కొనొచ్చు.
ఇంకా ఎనీ ఇష్యూస్ ఉన్నా కూడా, if you don't want to buy products, products కొనాలని లేదు, థెరపీస్ అవసరం లేదు, ఏం లేదు, జస్ట్ ఒక గైడెన్స్ కావాలి, కన్సల్టేషన్ కావాలి అన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. సో నా number seven zero seven five zero five two four double nine. మీరు సేవ్ చేసుకొని నాకు కాల్ చేసుకొని నాతో ఎనీ టైం మాట్లాడొచ్చు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా. Thank you అండి. Thank you each and all.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.